సికింద్రాబాద్. పిడుగుపాటుకు గురై తీవ్రంగా గాయపడిన ఓ విద్యార్థిని సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ హక్కన చేర్చుని సికింద్రాబాద్ యశోద ఆస్పత్రిలో వైద్యం చేయించడానికి సహకరించారు. జగిత్యాల. ధరూర్. ఎస్పీ బాలురాల్లో 8వ తరగతి చదువుతున్న ఉమేష్ చంద్ర అనే విద్యార్థి గత సెప్టెంబర్ నెలలో హాస్టల్ బిల్డింగ్పై ఆరేసిన బట్టలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు పిడుగుపడడం 60% వళ్లంతా గాయాలు కావడంతో స్థానిక ఆస్పత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అందించారు. అక్కడ మెరుగైన వైద్యం లేకపోవడంతో అధికారులు, తల్లిదండ్రులు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ దృష్టికి తీసుకెళ్లారు. మెరుగైన వైద్యం కోసం సికింద్రాబాద్ యశోద ఆస్పత్రికి తీసుకెళ్లాన్న మంత్రి ఆదేశాలతో హుటాహుటిన యశోద ఆస్పత్రికి తరలించారు. మంత్రి లక్ష్మణ్ ఆస్పత్రికి వచ్చి విద్యార్థి పరిస్థితి గమనించి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపున పూర్తి వైద్య ఖర్చులు అంచారు. వైద్యం కోసం 18 లక్షలు ఖర్చు కాగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పూర్తి బిల్ చెల్లించినట్లు విద్యార్థి తల్లిదండ్రులు మీడియాతో తెలిపారు. పేదరికంలో ఉన్న తమను ఆడుకున్న మంత్రికి.